శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. శ్రవణమాసం అంటేనే విశేషమైనటువంటి వ్రతాలకి, సాధనలకి, విశేషమైనటువంటి ఆచార సాంప్రదాయబద్ధమైనటువంటి వ్యవహారాలకి సూచికగా మనకి కనబడుతూ ఉంది. శ్రవణ నక్షత్రయుక్త పూర్ణిమగా శ్రావణమాసం మనకి చాలా విధములుగా చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యతని దక్షిణాయన పుణ్యకాలంలో సంతరించుకుంటోంది. దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చేటువంటి శ్రావణ మాసము మొట్టమొదటి పుణ్యమాసముగా మనకి చెప్పబడుతున్నది. ఈ శ్రావణ మాసంలోనే మనకి శ్రావణ శుక్రవారాలని, శ్రావణ పూర్ణిమని, హయగ్రీవ జయంతి అని విశేషమైనటువంటి పర్వదినాలు కనబడుతున్నాయి. ఇలాంటి విశిష్టమైనటువంటి పర్వదినాలలో చాలా ప్రాచుర్యం పొందినటువంటి విశేష ఫలదాయకమైనటువంటి ఒకటి పర్వదినం మనకి ఆలోల చతుర్థి అని, దూర్వా చతుర్థి అని, అంటే దూర్వా గణపతి చతుర్థి అని మనకి శ్రావణ శుక్లపక్ష చవితిని వ్యవహారంగా పిలవడం, వ్యవహారంగా ఆ పర్వదినాన్ని ఆ వ్రతాన్ని చేయడం మనకి కనబడుతోంది. ఇక్కడ ఒకసారి మనం చతుర్థి యొక్క విశిష్టతను మనం అర్థం చేసుకోవాలి. ప్రతి మాసమునందు కూడా శుక్లపక్షము, కృష్ణపక్షము, పూర్ణిమకి ముందు పూర్ణిమ తర్వాత అమావాస్య వరకు వచ్చేటువంటి తిథులలో శుక్లపక్ష చతుర్థి, కృష్ణపక్ష చతుర్థి రెండూ కూడా చాలా విశేషమైనటువంటి ఒక ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అదేమిటంటే శుక్లపక్ష చతుర్థిని వరచతుర్థి అని, కృష్ణపక్ష చతుర్థిని సంకష్టహర చతుర్థిని మనకి వ్యవహారంలో చెప్పబడుతున్నది. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రతి మాసము కూడా ప్రతి ఒక్కళ్ళు చాలామంది మనం చూస్తూ ఉంటాం. ఆ రోజున ఉపవాస నియమాన్ని ఆచరించి సాయంకాలం స్వామివారి పూజ చేసి వారికి ఉడు మన ఉండ్రాలు నివేదనగా పెట్టి స్వీకరించేటువంటి ఒక సాంప్రదాయం కనబడుతోంది. అలా ఈ వరచతుర్థి అంటే శుక్లపక్ష చతుర్థి ఏదైతే ఉన్నదో అది రెండు మాసముల యందు చాలా విశేష ప్రాధాన్యతను సంతరించుకుంటోంది. ఒకటి శ్రావణ మాసములో వచ్చేటువంటి శుక్ల చవితి, భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్ల చవితి. భాద్రపద మాసంలో వచ్చేటువంటి చవితిని మనం వినాయక చవితిగా ఆనాడు గణపతి ఆవిర్భావ దినోత్సవంగా చాలా విశేషంగా మొత్తం భారతదేశం అంతా కూడా జరుపుకుంటాం.
మరి అది జరుపుకుంటున్నప్పుడు ఈ శ్రావణ శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితికి ఈ ప్రాధాన్యతను ఎక్కడి నుంచి వచ్చింది? అసలు దీనికి ఏమైనా పురాణ ప్రమాణం ఉన్నదా? అసలు గణపతి అంటే ఏమిటి? అసలు ఆ గణపతి యొక్క తత్వం ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. ఒక చాలా విశేషమైనటువంటి ప్రార్థనా శ్లోకం ఉంటుంది. అసలు గణపతి అంటే గొప్పతనం ఏమిటి అంటే గణపతి ఆహ్లాదకారకుడు అని చెప్తోంది మంత్రశాస్త్రం. గణపతిని చూస్తేనే ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుందిట. గణపతి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారిని చూస్తే ఎదుటి వారికి ఆనందం కలుగుతుందిట. అదే మనం ధ్యాన శ్లోకంలో గణపతిని మనం వర్ణిస్తాం ఏమని? అగజాన పద్మార్కం గజానం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే అంటాం మనం. చాలా విశేషమైనటువంటి అర్థం ఉంటుంది ఈ శ్లోకానికి. అగజ ఆనన పద్మార్కం. అగజ అంటే ఎవరు? పార్వతీదేవి. పర్వతపుత్రైనటువంటి ఆ పార్వతీదేవి తన శరీరము నుంచి వలిచినటువంటి మట్టితోటి ఆవిర్భవించాడు గణపతి. ఆ గాథ మనకి తెలిసినటువంటిదే. అయితే ఆ అగజ అంటే ఆ పార్వతీదేవి యొక్క ముఖము, ఆననము అంటే ముఖము, పద్మార్కము. పద్మార్కము అంటే సూర్యుణ్ణి చూసినటువంటి ఒక తామర ఎట్లా అయితే వికసిస్తుందో ఆ ఆ పార్వతీదేవి యొక్క మోము వికసిస్తున్నదట. ఎప్పుడు అంటే గజాననం అహర్నిశం. ఎప్పుడెప్పుడైతే కనుక ఆ గజానుణ్ణి అంటే ఆ వినాయకుణ్ణి అమ్మవారు చూస్తూ ఉన్నదో అప్పుడప్పుడు ఆ అమ్మవారి యొక్క మోము ఆ సూర్యుణ్ణి చూసినటువంటి ఆ పద్మము వలె వికసిస్తున్నది. అంటే గజానునికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే సర్వకార్య ఈ సాఫల్యత అనేటువంటి ఆ ప్రయత్నం ఏదైతే ఉందో, సకల కార్య సాఫల్యత అనేటువంటి లక్షణం ఏదైతే ఉందో, సకల విఘ్న వినాశనం అనేటువంటి లక్షణం ఏదైతే ఉన్నదో అది ఏమిటో కాదు, అది తమ సామర్థ్యాన్ని పెంచుకోవడంతో పాటు ఎదుటివారికి మనల్ని అనుకూలంగా చేసేటువంటి ఒక విశిష్ట స్వరూపము, క్షిప్రదేవతా స్వరూపము గణపతి. అందుకే చూడండి, గణపతిని ఆరాధించేటప్పుడు మనం ఏమంటాం? విఘ్న వినాశనాయ నమః. ఇక్కడ విఘ్న వినాశనాయ నమః అనేటప్పుడు ఒక లౌకికార్థం మనం ఏం చేసుకుంటాము అంటే, మనం ఏదైనా పని చేపడుతున్నప్పుడు ఆ పనిలో ఏ ఆటంకాలు రాకుండా చక్కగా ఆ పని పూర్తవ్వాలని మనం ప్రార్థిస్తాం. ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. ఇక్కడ మనం అనుకున్నప్పుడు మరి ప్రతి పని ఎందుకు అవ్వడం లేదు? మనం ఏ పని ప్రారంభించినా ఆ పనిలో మనకి దిగ్విజయం సాధించాలి కదా, మరి ఎక్కడో ప్రతిబంధకం వస్తుందే, కారణం ఏమిటి? ఒకసారి మనం లలితోపాఖ్యాన్ని గమనిద్దాం. ఒకసారి అమ్మవారు భండాసురుని మీద యుద్ధం చేస్తున్నారు. యుద్ధం చేస్తున్నటువంటి ఆ అమ్మవారికి ఆ భండాసురుడి యొక్క ఆ సైన్యము వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకోపాల మీద, ఆగడాల మీద ఒక్కసారి నిస్సత్తువ ఆవహించి అమ్మవారికి ఒక ఒక రకమైనటువంటి దరహాసం కలిగింది. అమ్మవారు మోములో నుంచి ఒక చిన్న దరహాసం పుట్టింది ఆవిడికి. ఆ దరహాసంలో నుంచి పుట్టాడు గణపతి. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
అది కదా మనకి లలితా సహస్రనామం చెప్తున్నది. అమ్మవారి యొక్క ఆ దరహాసంలో నుంచి పుట్టాడు ఆ గణపతి. ఆ గణపతి ఆవిర్భావం జరిగినప్పుడు ఆ గణపతి అంటే అమ్మవారికి వల్లమాలినటువంటి ప్రేమ. అందుకనే ఆ గణపతికి అమ్మవారు ఏం పేరు పెట్టింది? వల్లభ గణపతి అని పెట్టింది అమ్మవారు. ఆయన ఎలా ఉన్నట్టయినా బీజాపూరగదేక్షు కార్ముకరుచా చక్రాబ్జ పాసోత్పల వ్రీహ్యగ్రస్వ విషాణరత్న కలసత్ ప్రోద్యత్ కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. అద్భుతమైనటువంటి ఆకారంతో పుట్టారాయన. పది చేతులున్నాయి. దానిమ్మ పళ్ళని, గద, పాశము, శంఖము, చక్రము, చెరుకు విల్లు, ఇలా ప్రతీదీ కలిగి ఉన్నటువంటి ఆయన దగ్గర లక్ష్మీదేవి కూడా ఉన్నది. జాగ్రత్తగా గమనించండి. లక్ష్మీదేవి అంటే వెంటనే మనకి ఒక అనుమానం వస్తుంది, అదేమిటండి మరి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క పత్ని కదా, మరి ఈయన దగ్గర లక్ష్మీదేవి ఉండడం ఏమిటి అంటే, ఎక్కడైతే లక్ష్మి ఉంటుందో ఆ లక్ష్మి తత్వముగా మారి అక్కడ ఉన్నటువంటి ఆ వస్తువుని పదింతలుగా దాన్ని నిముడింపజేస్తూ ఉంటుంది ఆవిడ. కార్యసాఫల్యతకు సూచిక అయినటువంటి గణపతి దగ్గర ఎప్పుడైతే లక్ష్మి ఉన్నదో కార్యసాఫల్యతను పొందేటువంటి ఆ శక్తి, ఎదుటివారిని రంజింపచేసేటువంటి శక్తి, ఎదుటివారు మనల్ని వశలి వశమయ్యేటువంటి శక్తి ద్విగుణీకృతమై అక్కడ ఆ అమ్మవారు భండాసురుణ్ణి దిగ్విజయంగా సంహరించటంలో అమ్మవారు సఫలీకృతులయ్యారు. అక్కడ ఆ గణపతి తత్వం అది. అదేమిటండి ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి ఈ గణపతి ఒకలా ఉన్నారు, అక్కడ చెప్పుకున్నటువంటి గణపతి ఒకలా ఉన్నారు అంటే గణపతి ఒకళ్ళే, తత్వాలు మటుక్కు వేరుగా ఉంటాయి. యద్భావం తద్భవతి. ఇన్ని విశిష్టమైనటువంటి రూపాలు దార్శనికులు మనకి దర్శించి ఇచ్చినటువంటి ప్రతి ప్రకరణము యందు కూడా గణపతి తత్వం ఏమిటి అంటే ప్రసన్నతను కలుగజేయడము. ప్రసన్నతతోటి ఏం సాధిస్తాము అంటే లోకము యొక్క ఆమోదాన్ని సాధిస్తాము. లోకము యొక్క ఆమోదాన్ని సాధించడం అంటే అర్థం ఏమిటి? మనం ఏ పని ప్రారంభించినా ఎదుటివారి దగ్గర నుంచి ఏ ప్రతికూలత రాకుండా ఆ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా పూర్తి చెయ్యడము అందులో ఉన్నటువంటి ఆంతర్యము. విఘ్నము బాహ్యం నుంచి వచ్చేటువంటి విఘ్నాన్ని మనలో ఉండేటువంటి ప్రసన్నతా శక్తితోటి అధిగమించటమే గణపతి యొక్క తత్వముగా మనం అర్థం చేసుకోవాలి. గణపతి ఆరాధన ఎందు కలిగినటువంటి విశిష్టత ఏమిటి అంటే, మనం చేసేటువంటి పనులకు దైవబలం ఎలా సంప్రాప్తిస్తుంది అంటే, నేను నిస్సహాయుడిని, నాకు ఏ బలము లేదు, కాబట్టి నాకు దైవం యొక్క సహాయంతో నేను కార్యము సాధించాలి అనేటువంటి స్థితిలో సాధకుడిని వదిలిపెట్టదు. చాలా జాగ్రత్తగా గమనించండి. గణపతి యొక్క తత్వములో అంతరార్థం ఏమిటంటే సాధకుడిని ఆ స్థితికి చేర్చడమే గణపతి యొక్క లక్షణం. అది తనలో ఉండేటువంటి చైతన్యము జాగృతమై ప్రచోదనం చెంది తన యొక్క శక్తి సామర్థ్యాలు పరిఢవిల్లి తద్వారా కార్యాన్ని సాఫల్యత చేసేటువంటి స్థితికి తీసుకువెళ్ళడమే గణపతి తత్వములో ఉన్నటువంటి అంతరార్థం.
అదే ఆనాడు అమ్మవారి యొక్క ఆ చిరునవ్వులో నుంచి పుట్టినటువంటి ఆ వల్లభ గణపతి అయినా, మనం కొలిచేటువంటి లక్ష్మీ గణపతి అయినా, గణపతి తత్వం ఏదైనా మనకి కలిగించేటువంటిది మనలో ఉండేటువంటి సామర్థ్యాన్ని వెలికితీసి దానిని బహిర్గతం చేసి ప్రసన్నతతోటి కార్యాన్ని ముందుకు జరిపించటం ఇందులో ఆంతర్యం. ఇందాక చెప్పుకున్నట్టు మరి గణపతి అనగానే నిర్విఘ్నంగా పూర్తయిపోవాలి కదా, మరి ఎందుకు పూర్తవ్వడంలా? కొన్ని కొన్ని పనులు ఎందుకు అడ్డంకి ఏర్పడుతుంది? ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. వాళ్ళ అమ్మ ఆ పిల్లవాడు ఆవకాయ అన్నం అడిగాడు, ఒకరోజు పెట్టింది. రెండో రోజు అడిగాడు, ఆవకాయ అన్నం పెట్టింది. మూడో రోజు పెడుతుందా? పెట్టదు. ఎందుకని? ఇప్పుడు ఆ పిల్లవాడి మనస్తత్వానికి అమ్మ నేను అడిగింది ఇవ్వలేదు అనుకోవడము వాడి యొక్క లక్షణము. ఎందుకని? వాడి యొక్క పరిణతి ఆ స్థితిలో ఉంది కాబట్టి. మరి ఆ తల్లి యొక్క మనస్థితి ఎలా ఉంటుంది అంటే, పిల్లవాడికి ఏది మంచి ఏది చెడు అనేటువంటి ఆ విచక్షణ తల్లికి తెలుసు కాబట్టి పిల్లవాడికి ఏది మంచి అనేటువంటిది ఆ తల్లి ఆ క్షణాన్ని ఆలోచించి వాడికి ఏది మంచిదో అది ఇస్తుంది. అంటే గణపతి తత్వంలో ఇంకొక విశేషమైనటువంటి మూల రహస్యం ఏమిటి అంటే, ఏ పని విఘ్నము కలగడం వలన ఆ సాధకుడికి మంచి జరుగుతుందో అక్కడ విఘ్నాన్ని ఇవ్వవయ్యా అని ప్రార్థించటం కూడా ఇందులోని ఆంతర్యమే. అందుకే మనకి గణపతి మంత్రం గణానాం త్వ అన్న మంత్రం చదివితే ఆయన ఎవరుట, ఆ గణపతి యొక్క తత్వాన్ని ఆవిష్కరిస్తే ఆయన ఎవరుట అంటే ప్రధ ప్రప్రథముడైనటువంటి వ్యక్తి, వేద విద్యకి శాస్త్రానికి జ్ఞానానికి అధిపతి అయినటువంటి వ్యక్తి, మేధస్సుని ప్రచోదనం కలిగించినటువంటి మహానుభావుడైనటువంటి ఓ గణపతి మీకు మేము నమస్కారం చేస్తున్నామయ్యా అంటుంది వేదము. అలాంటి విశిష్టమైనటువంటి గణపతిని ఆరాధించటంలో ఆంతర్యము ఒకటి, మనలో ఉండేటువంటి ఆ సమర్థతని ప్రచోదనం చేసి మనం మనశక్తితోటి, గణపతి అనుగ్రహంతో మనశక్తితోటి కార్యాన్ని ప్రసన్నతతోటి మనం పూర్తి చేసుకునే సామర్థ్యాన్ని పొందడమే గణపతి యొక్క తత్వం. ఇలా ఈ దూర్వాగణపతి యొక్క వ్రతం కూడా, దానిలో ఉన్నటువంటి ఆంతర్యము కూడా ప్రయత్న సాఫల్యత, కార్యసాఫల్యత, ఇష్టకామ్యార్థ సిద్ధి అని మనకి శాస్త్రం చెప్తున్నది. ఈ దూర్వాగణపతి వ్రతం ఏదైతే ఉన్నదో అది బహుళ ప్రాచుర్యము ఉత్తర భారతంలో, ఈ తెలుగు ప్రాంతాలలో కొన్ని చోట్ల మనకి విశేషంగా కనబడుతూ ఉంటుంది. అసలు దూర్వాగణపతి వ్రతం అనేది ఎక్కడ పుట్టింది? మనం భాద్రపద శుద్ధ చవితి నాడు కూడా విశేషంగా గణపతి యొక్క వ్రతం పూర్తి చేసిన తర్వాత దూర్వయుగ్మ పూజ కూడా ప్రత్యేకంగా చేస్తాము. ఏమిటి ఈ దూర్వయుగ్మానికి గణపతికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? రెండు అసలు తత్వాలు రెండు భిన్నంగా ఉంటాయే, మరి ఎలా వీటిని అనుసంధానం చేసి ఈ దూర్వయుగ్మం అనేటువంటి ఈ విశేష పూజని, ఈ దూర్వయుగ్మంతో గణపతి ఆరాధన అనేటువంటి వ్రతాన్ని ఎందుకు మనం చేస్తున్నాము అనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఒకటి గమనించాలి, పూజ వ్రతం. పూజము పూజ అనేటువంటిది నిత్యము, నిత్యము మనం చేసేటువంటి పూజ. మరి వ్రతము నైమిత్తికము అంటాము. అంటే అర్థం ఏమిటి? ఒక నిమిత్తముతోటి, ఒక కోరికతోటి, ఒక ప్రత్యేకమైనటువంటి సంకల్పంతో చేసేటువంటిది మనం వ్రతం. ఈ వ్రతానికి ఒక వ్రతము చేస్తున్నాము అంటే దానికి ఒక కల్పం ఉంటుంది. ఒక పూజకి ఎలాగైతే ఒక విధానం ఉంటుందో ఒక వ్రతానికి ఒక కల్పం ఉంటుంది. ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం అనుకోండి, దానికి ఒక మండపం, మండపం ఆరాధన, ఇలా ఒక కల్పం ఉంటుంది. అట్లే గణపతి యొక్క ఈ దూర్వా గణపతి యొక్క వ్రతము కానీ, భాద్రపద శుద్ధ చవితి నాడు చేసేటువంటి వినాయక వ్రతం కానీ, వీటికి ఒక కల్పము ప్రత్యేకంగా మనకి ఇవ్వబడింది. దీనికి పురాణ ప్రమాణం కలిగి మనకి కనపడుతున్నది. ఏది? దూర్వాయుగ్మ వ్రతము అనేటువంటి దానికి ఒక పురాణ ప్రమాణం మనకి కనపడుతున్నది. దీనికి రెండు విధాలుగా మనకి అటు గణపతి పురాణము కానీ, ఇటు స్కాంద పురాణము కానీ, రెండింట్లోంచి స్కాంద పురాణంలో ఈశ్వరుడికి సనత్కుమారుడికి జరిగినటువంటి సంవాదంలో నుంచి బయటకు వచ్చినటువంటి గాథ ఒకటిగా, వ్యాసుల వారికి గణపతికి సంబంధించినటువంటి సంవాదంగా ఇటు గణపతి పురాణంలోనూ మనకి ఈ durva ganapathi vratham మనకి ఒక గాథగా మనకి కనపడుతున్నది. పురాణం గాథ ఏం చెప్తోంది అంటే, యముడి యొక్క కుమారుడు ఒకడున్నాడు. ఆయన పేరు అనలాంగదుడని కొంతమంది, అనలాసురుడని కొంతమంది చెప్తారు. ఇతని ఇతని శరీరం అంతా కూడా అగ్ని తేజస్సుతోటి నిండిపోయింది. అంటే విశేషమైనటువంటి వేడనమాట, తాపము. ఆ తాపానికి ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయము కనబడటం లేదు. నదీ జలాలు, పాలు, క్షీరము, తర్వాత నదీ స్నానము, సముద్ర స్నానము ఒకటేమిటి, దేవతాగణమంతా కూడా అతనిలో ఉండేటువంటి ఆ అగ్ని యొక్క తాపాన్ని చల్లార్చటానికి చెయ్యనటువంటి ప్రయత్నము లేదు వాళ్ళకి. ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమైనటువంటి తరుణంలో లోకంలో ఉండేటువంటి మునులు, తపస్సులు చేసే తపస్సు చేసేటువంటి తాపసికులు, మహానుభావులందరూ కూడా అతని ఆ వేడికి తట్టుకోలేక తమ తమ యొక్క నిత్యమైనటువంటి కర్మలు ఆచరించలేక వారు అల్లకల్లోలమైపోతున్న నేపథ్యంలో వీరందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. ఇతని నుంచి మేము మమ్మల్ని రక్షించే నాథుడెవరు? మొట్టమొదటి ప్రశ్న. రెండు, ఇలా ఉంటే మా తపస్సును మేము ఆచరించుకునేది ఎట్లా? తపస్సు ఆచరించని ఎడల మరి లోకానికి ధర్మాన్ని ఇచ్చేది ఎట్లా?
జాగ్రత్తగా గమనించండి. నిత్యము మనం చేసేటువంటి తపస్సు వైయక్తికము కొంతైతే లోకానికి మిగతా కొంత వెళుతుంది. అదే ఒక సంధ్యావందనం అనేటువంటి ప్రక్రియలో మనం అందరం ఇచ్చేటువంటి సూర్యుడికి ఇచ్చేటువంటి ఆ అర్ఘ్యప్రదానం ఏదైతే ఉందో ఆ అర్ఘ్యప్రదానము సూర్య భగవానుడు బయటికి రాకుండా ఆపుతున్నటువంటి ఇద్దరు రాక్షసులను జయించేటువంటి శక్తి ఇక్కడ మనం భూమి మీద నుంచుని నదీ జలాలతోటి మంత్రోచ్చారణతోటి ఏ జలాన్నైతే సూర్యుడికి మనం అర్పిస్తున్నామో ఈ అర్పించినటువంటి అర్ఘ్యమంత్ర బలము సూర్యుడికి బలాన్నిచ్చి వారిని ఛేదించి సూర్య ఆ ఉదయం అవ్వడానికి దోహదపడుతుంది అన్నది మనకి పురాణగాథగా చెప్పబడుతున్నది. అంటే దార్శనికులు, ఋషులు, తపస్సులు వారి బాధ వారి కోసం కాదు. సమాజము మనం అందించాల్సినటువంటి ధర్మము సమాజానికి అందించకపోతే మరి సమాజంలో ధర్మం ఎలా పరిఢవిల్లుతుంది? ఇది వెళ్ళి వీళ్ళు శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. అయ్యా, ఏమిటి పరిస్థితి? మమ్మల్ని దాటించేటువంటి నాథుడు ఎవ్వరు? ఈ ఇలాగా ఉంటే ఈ ధర్మం మనం ఎలాగ ఆచరించేది, ధర్మాన్ని ఎలా కాపాడేది అని వారు మొరపెట్టుకోగా శ్రీ మహావిష్ణువు చిద్విలాసంతో చక్కగా చెప్పాడు, నాయన కంగారు పడకండి, దీనంతటికీ మీకు పరిష్కారము గణపతి దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీరందరూ కూడా కైలాసానికి వెళ్ళి మీరు గణపతితోటి మీ సమస్యను విన్నవించండి అని తెలియజేశారు ఆయన. దేవతాగణము, ఈ మునిగణము, తాపసగణము మొత్తం అందరూ వెళ్ళారు. చక్కగా వెళ్ళి శ్రీ మహా ఈ మహాగణపతి దగ్గర కూర్చుని, స్వామి ఇది మా సమస్య అని వారు వెళ్ళిపుచ్చారు. కుర్రవాడు, గణమునకు అధిపతి, విఘ్ననాశకుడు. ఆయన మొట్టమొదటి సంకల్పం ఏముంటుంది? ఎట్లా అయినా సరే విఘ్నాన్ని నాశనం చెయ్యాలే. వీరు మొరపెట్టుకున్నారు. వెంటనే వెళ్ళి ఆ అనలాసురుడు అనేటువంటి రాక్షసును చుట్టలా చుట్టి అలా నోట్లో వేసుకున్నాడు ఆయన. ఇప్పుడు ఏం జరిగింది? లోకంలో ఏ విధమైనటువంటి తాపము లేదు. ఆ అనలాసురుణ్ణి జయించి ఉత్పన్నమవుతున్నటువంటి తాపం ఏదైతే ఉందో దాన్ని చుట్ట చుట్టి గణపతి తన నోట్లో వేసుకున్నాడు ఆయన. ఇప్పుడు గణపతిలో ప్రారంభమైంది ఆ తాపమంతా. అలా అని అది లోకాన్ని బాధించటం లేదు, కానీ గణపతిని స్థిరంగా కూర్చొనివ్వడం లేదు. ఆ వేడి తట్టుకోలేకపోతున్నాడు. నదీ స్నానం చేశాడు ఆయన, సముద్ర స్నానం చేశాడు ఆయన, అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు, అమ్మవారు వెన్నెల కిరణాలు స్నానం చేయించింది ఆయన చేత. దేనికి ఉపయోగం లేదు. ఇదంతా కూడా దేవతాగణంలో చర్చ జరుగుతున్నది. అయ్యా గణపతికి ఈ విధంగా ఉన్నది, ఎట్లా మనం దీన్ని మరి ఆపాలి అని చర్చ జరుగుతున్నప్పుడు ఈ మాటని దూర్వాస మహాముని విన్నాడు. విని ఆయన తన యొక్క ఆ దూర్వాస మహాముని ఎవరైతే ఉన్నారో అత్యద్భుతమైనటువంటి అత్యున్నతమైనటువంటి ఆయన అమ్మవారి యొక్క భక్తుడైన అమ్మవారిని ప్రార్థించి అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి భూమి మీద కనపడుతున్నటువంటి దూర్వాన్ని అట్లా పిగిలించి తీసుకువచ్చి గణపతి యొక్క శిరస్సు మీద పెట్టగానే ఆ దూర్వము ఆయనలో ఉన్నటువంటి వేడినంతటినీ కూడా ఆకర్షించి ఆయనకి ఆయన శరీరానికి మనస్సుకు కూడా సుఖాన్ని ప్రసాదించింది. ఆ క్షణాన ఆయన చెప్పారు, నీవిచ్చిన దుర్వాస మహాముని, నీవిచ్చినటువంటి ఈ గరికకి ఇక నుంచి దూర్వము అనేటువంటి పేరుతో ఇది పిలువబడుతుంది. ఈ దూర్వముతో నన్ను పూజించిన వారికి ఏ విఘ్నములు లేకుండా వారికి ఏ సంకల్పంతో అయితే వారు నన్ను పూజించారో ఆ సంకల్పాన్ని సిద్ధింపచేసి వారిని కాపాడతాను అని ఆయన వరాన్ని ఇవ్వడం జరిగింది. అలా ఈ దూర్వయుగ్మ వ్రతం యొక్క ప్రాశస్త్యము భూమి మీదకి వచ్చి దాన్ని ఆచరిస్తున్న వారందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నటువంటి ఘటనలు ఎన్నో కోకొల్లలుగా మనకి కనబడుతున్నాయి. అలా ఈ శ్రావణ శుక్ల చవితి నాడు మనందరం కూడా మన ఇంట్లో చక్కగా ఒక బ్రాహ్మణుని పురోహితుడిని ఏర్పాటు చేసుకుని సశాస్త్రీయ విధానంలో దూర్వాయుగ్మ వ్రతాన్ని చేసి గణపతి అనుగ్రహాన్ని పొంది చైతన్యంతో వర్ధిల్లాలని ఆశిస్తూ సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదార విందార్పణమస్తు.